నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ వారంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. అంటే సహజంగా ప్రతి ఒక్కరికి కూడా జన్మ నక్షత్రాన్ని బట్టి, వారు పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి ఒక రాశి వస్తుంది. దాని ప్రకారం మనకు ఈ గ్రహ గమనాలన్నీ ఉంటాయి, దాని ప్రకారమే జరుగుతూ ఉంటుంది. గోచారంలో కూడా కొంత యోగిస్తుంది. ఒకవేళ జన్మ నక్షత్రం తెలియని వారిని అందరూ ఆ పేరుతో వారికి పెట్టినటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు కాబట్టి ఆ పేరు ప్రకారం ఒక నక్షత్రం ఒక రాశి వస్తుంది. కనుక ఈ గ్రహ సంచారానికి అనుకూలంగా అంటే ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, కుటుంబంలో ఎలా ఉంటుంది అంటే మంచి విషయాలైతే మనం మంచి జరిగేటప్పుడు బాగా ఆస్వాదిస్తాం. కానీ కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు బాధపడతాం. కనుక అటువంటి ఇబ్బందులు ఎక్కువగా లేకుండా వాటి యొక్క స్థాయిని తగ్గించడానికి ప్రతి రాశి వారికి కొన్ని గ్రహాలను అనుసరించి కొన్ని రకమైన పరిహారాలు ఉంటాయి. అంటే ఒక మంత్రం చదువుకోవడం కానీ, ఒక దేవతా దర్శనం కానీ అలా ఉంటాయి. వాటిని మనం చేసుకున్నట్లయితే కొంత మనం వారమంతా కూడా కొంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ వారంలో రాశి ఫలితాలు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. 26/1/2025 నుండి 1/2/2025 వరకు రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభాలలో చంద్రుడు, మకరంలో రవి బుధుడు, శుక్రుడు కుంభరాశిలో, కుంభం నుండి మీనంలోకి సంచారం, మీనరాశిలో రాహు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని వృత్తుల వారికి చేసే వృత్తిపరంగా ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారు చేసేటటువంటి ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. పై అధికారుల వలన మన్ననలు కలుగుతాయి. వ్యాపారస్తులకు కూడా మంచి అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. అన్ని రకాల వ్యాపారాలు చేసేవారికి కూడా వారు చేసే వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు అంత అనుకూలమైనటువంటి సమయంగా లేదు. బాగా కష్టపడి చదవాలి. ధన లాభం కలుగుతుంది. అంటే చేసే వృత్తిపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా అంతకుముందు రావాల్సినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా ఉంటే కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. అంటే వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో అందరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా చాలా బాగుంది. ఆరోగ్యం బాగుంటుంది. కాకపోతే ఈ వారంలో మానసికంగా కొంచెం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి మానసిక అశాంతి అనేది కలగడానికి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. విదేశీ ప్రయాణాలు ఈ వారంలో కలిసి రావు.
భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా యోగవంతమైన కాలంగా ఉంది. ఈ వారంలో మేషరాశి వారు ఇంకా మంచి ఫలితాలు కలగడం కోసం మానసిక శాంతి అనేది ఒకటి ఉంది కనుక దానిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వద్ద ఆవు నెయ్యి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వచ్చిన వారు గోవింద నామాలు చదువుకోవడం మంచిది. రాని వారు ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంది. ధనలాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయంగా లేదు. పై అధికారుల నుండి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలమైన సమయం కాదు. వారు చేసేటటువంటి వ్యాపారంలో ఈ వారం కొంచెం అంటే లాభకరంగా ఉండదు. అకారణంగా కలహాలు వస్తాయి. అంటే మన ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ ఎవరితో అయినా మనం మంచిగా చెప్పడానికి వెళ్ళినా కూడా అది చెడ్డగా వస్తుంది. కనుక ఈ వారంలో ఈ రాశి వారు తక్కువగా మాట్లాడడం మంచిది. ఆచితూచి మాట్లాడడం మంచిది. విద్యార్థులకు కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. చదివింది మర్చిపోవడం, గుర్తులేకపోవడం, బాగా రాయలేకపోవడం, చెప్పలేకపోవడం ఇలా జరగచ్చు. కష్టపడి చదవడం మంచిది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్య సంబంధంగా జీర్ణాశయం, కంటికి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. ఈ వారం వారికి అనుకూలంగా ఉంది. ఈ వారంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. హనుమాన్ చాలీసా చదవడం రాని వారు శ్రీరామ జయరామ జయ జయరామ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. అధికారుల వలన ఇబ్బందులు కలుగుతాయి. కష్టానికి తగినటువంటి ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వారు చేసేటటువంటి వ్యాపారం ఏ వ్యాపారస్తులకైనా లాభకరంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంది. అంటే అన్యోన్యతాభావం కొంచెం దెబ్బతినడం, మనస్పర్ధలు రావడం అలా ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. మాట్లాడితే తగాదాలు వస్తాయి కనుక తక్కువ మాట్లాడడం మంచిది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగోలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తాయి. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన సమయంగా ఉంది. భూగృహ యోగాలు కలిసి రావు. అంటే ఇంటి సంబంధంగా కానీ, భూమి సంబంధంగా కానీ, స్థిరాస్తుల సంబంధంగా కానీ వీటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అంత అనుకూలంగా లేవు. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. మనం ఎంత తొందరగా చేయాలన్నా కూడా అది ముందుకి రాదు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయంగా ఉంది, బాగుంటుంది. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. సూర్యునికి నమస్కరించుకోవడం మంచిది.
సోమవారం రోజు శివాలయం దర్శనం చేయడం మంచిది. ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం ఒక 27 సార్లు మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైన సమయంగా ఉంది, కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయంగా లేదు. వ్యాపారస్తులకు చివరలో అంటే వారం చివరలో ముందు 4 రోజులు అంత అనుకూలంగా లేదు. చివర 4 రోజులు కొంచెం లాభకరంగా ఉంటుంది. చేసే ఏ వ్యాపారమైనా చివరలో కలిసి వస్తుంది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలమైన సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి, ప్రయత్నం చేసేవారికి ఈ వారంలో కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. శుభకార్యాలు కలిసి వస్తాయి. శుభకార్యాలలో, విందు వినోదాలలో పాల్గొంటారు. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. చాలా బాగా అంటే భూ గృహ ప్రయత్నాలు చేసేవారికి అంత అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో మనం ఎవరితో మంచిగా చెప్పినా కూడా చెడు వెనకాలే వస్తుంది. కనుక తక్కువగా మాట్లాడడం మంచిది. ఈ వారంలో ప్రతిరోజు సూర్యునికి నమస్కరించుకోవడం మంచిది. అంతేకాకుండా హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఒకవేళ రాకపోతే ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది, బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంది. ఏ పని అనుకున్నా కూడా అంటే అంతకు ముందు నుంచి వాయిదా పడుతూ ఉన్నటువంటి వచ్చేటటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో జరగడానికి అవకాశం ఉంది. కార్యజయం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వారికి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు, అవగాహన లోపం రావడానికి అవకాశం ఉంది. ఈ వారంలో సింహరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కనుక తక్కువగా మాట్లాడడం మంచిది. ప్రతిదీ కొంచెం ఆలోచనతో పనిచేయడం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేసేటప్పుడు ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు కొంచెం దేవుని నామం చదువుకోవడం, తర్వాత కొంచెం బొట్టు పెట్టుకుని వెళ్ళడం ఇలా చెప్పదగినటువంటి సూచన. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా సరే ఈ వారంలో లాభకరంగా ఉంటుంది, బాగుంటుంది. ఈ సింహరాశి వారు ఈ వారంలో ప్రతిరోజు ఈశ్వరుని పూజించుకోవడం మంచిది. ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రతిరోజు కూడా నువ్వులు బెల్లం, కొంచెం నల్ల నువ్వులు బెల్లం కలిపి కాకికి ఆహారంగా పెట్టడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఈ వారంలో అంత ఆర్థికంగా అంత అభివృద్ధి లేదు, తక్కువగా ఉంటుంది. ఆర్థికమైన అభివృద్ధి తక్కువగా ఉంటుంది.
ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. అధికారుల వలన ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసే వ్యాపారంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలంగా లేదు. అంటే ఆర్థికంగా కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ ఈ వారంలో ఏ రంగం వారికి కూడా విద్యార్థులతో సహా ఎవ్వరికి కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధంగా కూడా బాగులేదు. నమ్మిన వారి వలన ధన నష్టం కలగవచ్చు. జాగ్రత్త అవసరం. ఆర్థిక విషయాల్లో డబ్బుకు సంబంధించిన లావాదేవీలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. శుభకార్యాల ప్రయత్నం చేసే వారికైతే కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నించే వారికి కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. ఈ వారంలో కూడా తక్కువగా మాట్లాడడం మంచిది. నవగ్రహ ఆరాధన అంటే శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలకు ఆలయంలోకి వెళ్ళి ఒక 9 ప్రదక్షిణాలు చేసి స్వామి నవగ్రహాలను పూజించుకోవడం మంచిది. ఒకవేళ వెళ్ళడానికి వీలు పడకపోతే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః ఈ నామాలను, ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి అన్ని గ్రహాల యొక్క పేర్లను ప్రతిరోజు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం కూడా మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే పర్వాలేదు, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా లేదు. వారికి పై అధికారుల వలన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు చేసేటటువంటి వారికి వ్యాపారంలో లాభకరంగా ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం, వారి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. బాగా చదువుతారు, గుర్తు పెట్టుకుని రాయగలుగుతారు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో కుటుంబ సభ్యులందరి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్య సంబంధంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. శుభకార్యాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. సంతాన అభివృద్ధి కలుగుతుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూ గృహ యోగాలు అంటే దానికోసం ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఈ వారంలో ప్రతిరోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఒకవేళ కుదరకపోతే ఈశ్వరుని ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రాన్ని వచ్చిన వారు శివుని అష్టోత్తర నామాలను ప్రతిరోజు చూసి చదువుకోవడం, పుస్తకంలో చూసి అయినా అష్టోత్తర నామాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. చదవడం వచ్చిన వారు తప్పకుండా శివుని అష్టోత్తర నామాలను ప్రతిరోజు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి చేసేటటువంటి వృత్తిపరంగా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. వ్యాపారస్తులకు చాలా లాభకరంగా ఉంటుంది. ఈ వారం వారు చేసే ఏ వ్యాపారం చేసే వారికైనా అనుకూలమైన సమయంగా ఉంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది.
విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నం చేసేవారికి కలిసి వస్తాయి. ఈ వారంలో ఏ పని ప్రారంభించినా కూడా ప్రతి పనిలోనూ కూడా కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఆటంకాలు ఎక్కువగా వస్తాయి. శుభకార్యాలు కలిసి వస్తాయి. భూగృహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి రావు. అంత అనుకూలమైన సమయంగా లేదు. ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ప్రతిరోజు ఈశ్వరుని ఫోటో వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉన్నవారు తప్పకుండా శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైన సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు వారు చేసేటటువంటి వ్యాపారం చాలా లాభకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వారంలో తక్కువ మాట్లాడడం మంచిది. మంచి చెప్పినా కూడా మనకి చెడు వెనకాలే వస్తుంది. భూగృహ ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి వస్తాయి. అనుకూలమైన సమయం. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నమ్మిన వారి వలన ధన నష్టం జరగవచ్చు, జాగ్రత్త అవసరం. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయడం మంచిది. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఆలయం దగ్గర ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామికి 11 ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. అధికారుల వలన ఒత్తిడి పెరుగుతుంది, కష్టం ఎక్కువ ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా బాగుంటుంది. భూగృహ సంబంధంగా ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి వస్తాయి. శుభకార్యాలు కలిసి వస్తాయి. ధన లాభం కలుగుతుంది. అంతకు ముందు డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులున్నా ఈ వారంలో తొలగిపోతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి వస్తాయి. కాకపోతే ఈ వారంలో తక్కువగా మాట్లాడడం మంచిది. కారణం లేకుండానే కలహాలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నియంత్రించుకోవడం, ఓర్పుగా ఉండడం మంచిది. ఈ వారంలో సోమవారం రోజు శివుని ఆరాధించటం మంచిది. ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. అధికారుల వలన ఇబ్బందులు కలుగుతాయి. వ్యాపారస్తులకు కూడా బాగోలేదు. వారు చేసే ఏ వ్యాపారస్తులకైనా ఈ వ్యాపారం కొంచెం మందకొడిగా సాగుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగులేదు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. భూ సంబంధమైనటువంటి గృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేవారికి కలిసి రావు.
శుభకార్యాలకు అంటే వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా బాగులేదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కనుక ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు కూడా ప్రతిరోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. లేకపోతే ఇంట్లో శివుని ఫోటో వద్ద దీపం వెలిగించి పంచాక్షరి మహామంత్రాన్ని ఒక 27 సార్లు చదువుకుని బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. కష్టపడినా దానికి తగిన ఫలితం ఉండదు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసే వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం జరుగుతుంది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలమైన సమయం కాదు. భూగృహమైనటువంటి ప్రయత్నాలు అంటే ఆ స్థలాలు, స్థిరాస్తులు, ఇంటికి సంబంధించిన చేసే ప్రయత్నాలు కూడా అంత కలిసి రావు. కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం లోపిస్తుంది. మాట్లాడితే తగాదాలు వస్తాయి. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఈ వారంలో ప్రతిరోజు ఈశ్వరుని పూజించుకోవడం మంచిది. శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. అంతేకాకుండా ఈ వారంలో ప్రతిరోజు నల్ల నువ్వులు బెల్లం కలిపి కాకికి ఆహారంగా పెట్టడం మంచిది. ఈ వారంలో 12 రాసుల వారికి రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.